ఓ శంకర, నీ ఆయుధముల చేత రాళ్ల చేత విరగ్గొట్టబడినటువంటి అవయవాలు గల దేవతలు మొదలగు వాళ్ళందరికీ నీ అనుగ్రహం వల్ల ఆరోగ్యం అన్ని వేళలా సమకూరుగాక. మిగిలినటువంటి యజ్ఞకర్మలో నీకు పూర్ణ భాగం లభించుగాక. రుద్రుడుకు భాగం గల యజ్ఞమే పరిపూర్ణమవుతుంది. అలా కానిటువంటి యజ్ఞం ఎప్పటికీ పరిపూర్ణం కాదు. ఇలా ప్రార్థించి ఆ బ్రహ్మ విష్ణువులు దేవతలు చేతులొగ్గి భూమి మీద ఒక దండంలాగా పడి నమస్కారం చేసి తాము చేసినటువంటి తప్పులకి క్షమాపణ వేడుకున్నారు. అప్పుడు కరుణాసముద్రుడైనటువంటి పరమేశ్వరుడు వాళ్ళందరినీ ఓదార్చి గొప్పదైనటువంటి అనుగ్రహంతో ఈ విధంగా అంటున్నాడు. ఓ దేవశ్రేష్ఠులారా, నేను యథార్థాన్ని చెబుతున్నాను, మీరంతా సావధానంగా వినండి. మీరందరూ నా మీద చూపించినటువంటి కోపాన్ని నేను సహించాను. పిల్లలు చేసినటువంటి పాపాలను నేను పట్టించుకోను. వాళ్ళ యొక్క బాల్యాన్ని మాత్రమే పరిగణిస్తాను. వాళ్ళు మాయాకృష్టులై ఉంటారు, అంటే మాయామోహితులై ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద నేను దండాన్ని ప్రయోగించను. దక్షుడి యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేసింది నేను కాదు. ఇతరుల యొక్క అభివృద్ధిని చూచి ఓర్వలేనివాడు, ద్వేషించేవాడు తానే స్వయంభూగా తానే స్వయంగా భ్రష్టుడైపోతాడు. కాబట్టి ఇతరుల యొక్క ఉన్నతిని చూచి అసూయ పడకూడదు, ఇతరులను ద్వేషించకూడదు. శిరస్సును కోల్పోయిన దక్షుడు మేకతలను పొందుగాక అన్నాడు ఈశ్వరుడు. భగుడు మిత్రుడి యొక్క నేత్రంతో యజ్ఞభాగాన్ని దర్శించగలడు. పూషుడు అనేటువంటి దేవతకి దంతములు పోయినాయి కదా, ఆ పూషుడు తన యొక్క యజమాని యొక్క దంతాలతోటి మెత్తటి పిండి రూపంలో ఉన్న యజ్ఞభాగాన్ని భక్షించగలుగుతాడు. భృగు మహర్షి మేక యొక్క గడ్డాన్ని పొందుతాడు. దేవతలందరూ తమ తమ అవయవాలను యథాపూర్వకంగా పొందుతారు. ఇతర ఋత్విక్కులు అశ్వినీ దేవతల యొక్క బాహువులతో, పూషుడి యొక్క హస్తాలతో యజ్ఞకార్యాలను చక్కబెట్టగలుగుతారు. చూశారా, ఇతర ఋత్విక్కులు కూడా పోయినాయి కదా అవయవాలు. వాళ్ళకెట్లా అంటే అశ్వినీ దేవతల యొక్క చేతులతోటి, పూషుడి యొక్క హస్తాలతోటి ఆ మిగిలిన ఋత్విక్కులందరూ కూడా యజ్ఞకార్యాలను చక్కబెట్టగలుగుతారని వరం ఇచ్చాడు.
మీ సంతోషం కోసమే నేను ఈ కట్టడి చేశాను. అప్పుడు శంకరుడి యొక్క దయకు దేవతలంతా సాధు సాధు అని ఆనందంతో అరిచారు. సకల దేవతల చేత ప్రార్థింపబడ్డ శంకరుడు ముందు నడుస్తూ ఉంటే దేవతలందరూ ఆయన్ని అనుసరించి ఆ దక్షుడి యొక్క యజ్ఞవాటికి చేరుకున్నారు. వీరభద్రుడి యజ్ఞాన్ని ధ్వంసం చేసినటువంటి తీరుని రుద్రుడు స్వయంగా పరిశీలించాడు. యజ్ఞశాల అంతా కూడా చాలా బీభత్సంగా ఉంది. స్వాహ, స్వధ, పూషన్, తుష్టి, దృష్టి, ధృతి, సరస్వతి, ఋషులు, పితృదేవతలు, అగ్నులు, అలాగే యజ్ఞాన్ని చూడటానికి వచ్చినటువంటి యక్షులు, గంధర్వులు, రాక్షసులు, ఇంకా ఎంతోమంది వికలాంగులై పడి ఉన్నారు అక్కడ. కొందరైతే మరణించారు. అట్లా దయనీయంగా ఉన్నటువంటి ఆ దృశ్యాన్ని చూసి రుద్రుడు వీరభద్రుని పిలిచాడు. నాయనా వీరభద్ర మహాబాహో, నువ్వు ఎటువంటి కర్మను చేసావో చూడు. వీళ్ళందరిపైన కఠినమైనటువంటి దండాన్ని అమలు చేశావు. దక్షుడు విలక్షణమైనటువంటి యజ్ఞాన్ని చేసి దాని యొక్క ఫలితాన్ని పొందాడు, అంటే దుష్ఫలితాన్ని పొందాడు. అతన్ని వెంటనే ఇక్కడికి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు వెంటనే దక్షుని యొక్క మొండ్యాన్ని తెచ్చి శంభుడి యొక్క ఎదుట పెట్టాడు. తలలేని మొండ్యాన్ని చూచి తల ఎక్కడా అని రుద్రుడు ప్రశ్నించాడు. ప్రభు, ఆ సమయంలో కోపంతో నేను అగ్నిహోత్రంలో వ్రేలు చేశానన్నాడు, హోమం చేశానన్నాడు. అప్పుడు శివుడి యొక్క ఆజ్ఞ చేత దక్ష ప్రజాపతికి యజ్ఞ పశువు యొక్క శిరస్సును అనుసంధానం చేశారు దేవతలు. శంకరుడి యొక్క కృపాదృష్టి దక్షుడి దేహం మీద ప్రసరించగానే నిద్ర నుండి లేచిన వాడిలాగా మళ్ళీ ప్రాణాలు వచ్చినాయి. అలాగే మిగిలినటువంటి భృగువు మొదలగు దేవతలంతా స్వస్థులైనారు. మళ్ళీ ప్రాణం వచ్చినటువంటి దక్షుడు శివుడి యొక్క దర్శనం వల్ల ఆయన అంతఃకరణం అంతా నిర్మలమైంది. అప్పుడు క్షమాపరాధ స్తోత్రాన్ని పఠిద్దామనుకున్నాడు. కానీ మృతురాలైనటువంటి కుమార్తె గుర్తుకు రావడంతో ఆయన యొక్క కంఠం గద్గదమైపోయింది. కొంతసేపటికి తేరుకుని సిగ్గుతోటి శంకరుడైనటువంటి లోకశంకరుడైనటువంటి శంకరుడికి ప్రణతులు చేసి ఈ విధంగా స్తోత్రం చేశాడు. నమామి దేవం వరదం వరేణ్యం మహేశ్వరం జ్ఞాననిధిం సనాతనం నమామి దేవాధిపతీశ్వరం హరం సదా సుఖాఢ్యం జగదేక బాంధవం నమామి విశ్వేశ్వర విశ్వరూపం పురాతనం బ్రహ్మ నిజాత్మరూపం నమామి సర్వం భవ భవా భవభావభావం పరాత్పరం శంకరమనతోస్మి దేవదేవ మహాదేవ కృపాంకురు నమోస్తుతే. అపరాధం క్షమస్వస్యాద్య మమ శంభో కృపానిధే. వరములనిచ్చేవాడు, సర్వశ్రేష్ఠుడు, జ్ఞానసముద్రుడు, సనాతనుడు, దేవత దేవప్రభువులకు కూడా ప్రభు, పాపాలను హరించేవాడు, సర్వదా సుఖస్వరూపుడు, ప్రాణులకు ఏకైక బంధువు అయినటువంటి మహేశ్వరుడికి నమస్కరిస్తున్నాను. జగత్తునకు అధీశ్వరుడు, జగత్స్వరూపుడు, పురాతనుడు, పరబ్రహ్మయే స్వీయ ఆత్మగా కలిగినవాడు, ప్రాణులను సంహరించువాడు, జగత్తులోని పదార్థముల యొక్క ఉనికికి ఆధారభూతమైనవాడు, పరాత్పరుడు అయినటువంటి శంకరుడికి నమస్కరిస్తున్నాను. ఓ దేవదేవ, ఓ మహాదేవ, మా మీద దయచూపు, నీకు నమస్కారం. శంభో దయానిధి, నే చేసినటువంటి అపరాధాన్ని క్షమించు. హే శంకర, నీవు నన్ను దండించే మిషతోటి నా మీద అనుగ్రహాన్నే చూపించావు. దేవా, నేను దుష్టుణ్ణి, మూర్ఖుణ్ణి, నీ యొక్క తత్వాన్ని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకున్నాను. నువ్వు అందరికీ పైవాడివి. విష్ణు బ్రహ్మాదులు కూడా నిన్ను సేవిస్తారు. నీవు కల్పవృక్షం వంటి వాడివి. దుష్టులను దండిస్తావు. నీవు స్వతంత్రుడివి. భక్తుల యొక్క అభీష్టాన్ని తీర్చేవాడివి. పరమేశ్వరుడైనటువంటి నీవు నీ ఆత్మతత్వాన్ని లోకంలో ప్రవర్తింపజేయటం కోసం విద్య, తపస్సు మాత్రమే ప్రధానంగా ఆచరించేటటువంటి బ్రాహ్మణులను నీ యొక్క ముఖం నుండి సృష్టించావు. పశువుల కాపరి పశువులను పాలించే తీరుగా నీ భక్తులందరినీ రక్షిస్తావు. అందుకనే నీవు పశుపతివి. నీవు మర్యాదా పాలకుడివి. దుష్టులపై దండప్రయోగం చేస్తావు. మాయాదురుక్త విశిఖైః ప్రవిద్ధః పరమేశ్వరః అమరానతీ దీనాశాన్ మదనుగ్రహకారకః స భవాన్ భగవాన్ శంభో దీనబంధో పరాత్పరః సకృతేన మహార్హేణ సంతుష్టో భక్తవత్సలః. నేను దురుక్తులు అనేటువంటి బాణాలతోటి నిన్ను గాయపరిచాను, అయినా నన్ను అనుగ్రహించావు. అలాగే ఈ దేవతలను కూడా అనుగ్రహించావు. ఓ దీనబంధు, ఓ శంభో, ఓ భక్తవత్సల, నీవు భగవానుడివి, పరాత్పరుడవు. నీవు సృష్టించుకున్న ఈ విస్తారమైనటువంటి జగత్తులో ఆనందరూపుడవై ఉన్నావు. ఈ విధంగా దక్ష ప్రజాపతి మహాదేవుణ్ణి స్తోత్రం చేసి మౌనం వహించాడు. అప్పుడు విష్ణువు నమస్కారించి నమస్కరించి ఆయన యొక్క కళ్ళ నుండి ఆనందాశ్రువులు కారుతూ ఉండగా డగ్గుతికతో, అంటే గద్గతమైనటువంటి కంఠస్వరంతో ఈ విధంగా స్తోత్రం చేశాడు విష్ణుమూర్తి. మహాదేవ మహేశాన లోకానుగ్రహకారక పరబ్రహ్మ పరాత్మాత్వం దీనబంధో దయానిధే సర్వవ్యాపీ స్వైరవర్తి వేదవేద్యాయ శాఖం ప్రభో అనుగ్రహ అనుగ్రహ కృతస్తేన కృతాశ్చ సుకృతా వయం దక్షోయం మమ భక్తాస్త్వాం ఎన్ని నింద ఖలపురా తత్క్షంతవ్యం మహేశాద్య నిర్వికారో యతో భవాన్ కృతో మయాపరాధోపి తవ శంకరమూఢతః త్వద్గణేన త్వద్గణేన కృతం యుద్ధం వీరభద్రేణ పక్షతః త్వమే స్వామీ పరబ్రహ్మ దాసోహంతే సదాశివ పోష్యశ్చాపి సదా తేహి సర్వేషాం త్వం పితాయతః. విష్ణుమూర్తి స్తోత్రం. ఓ మహాదేవ, మహేశ్వర, లోకానుగ్రహకారక, దీనబంధో, దయానిధి, నీవు పరబ్రహ్మవు, పరమాత్మవు. హే ప్రభో, సర్వవ్యాపి, యథేచ్ఛ సంచారి, వేదముల చేత తెలియదగినటువంటి కీర్తి కలిగిన వాడైనటువంటి నువ్వు అనుగ్రహాన్ని చూపించావు. మేము పాపాలను చేయడానికి ఈ దక్షుడు ప్రేరకుడయ్యాడు. ఇతడు దుష్టుడు, నిన్ను నిందించాడు. నీవు నిర్వికారుడు, అందువల్ల ఆ దోషాన్ని మన్నించు. ఓ శంకర, అజ్ఞానం చేత నేను కూడా నీ యందు అపరాధం చేశాను. నా భక్తుడైన దక్ష ప్రజాపతి మీద పక్షపాతినై నీ యొక్క గణాధ్యక్షుడైనటువంటి వీరభద్రుడితో యుద్ధం చేశాను. నాకు స్వామివి నీవు, పరబ్రహ్మవు నీవే. ఓ సదాశివ, నేను నీ దాసుణ్ణి, నీవు అందరికీ తండ్రివి, నన్ను కూడా సర్వదా రక్షించు. ఆ తరువాత పితామహుడైనటువంటి బ్రహ్మదేవుడు కూడా ఈ విధంగా ప్రార్థించాడు. ఓ దేవదేవా, ఓ కరుణాసాగర, నీవు స్వతంత్రుడివి, పరమాత్మవు, అద్వితీయుడవు, అవ్యయుడవు. నీకు జరిగిన అవమానాన్ని లెక్కించకుండా నా కుమారుడైనటువంటి దక్షుడి మీద అనుగ్రహాన్ని చూపి బతికించావు. ఈ యజ్ఞం ఇలా అసంపూర్ణంగా మిగిలిపోవడం లోకం యొక్క క్షేమానికి హేతువు కాదు. కాబట్టి దీనిని ఉద్ధరించి పరిసమాప్తిని చేయి. ఎక్కడైనా యజ్ఞం గనక మధ్యలో ఆగిపోతే లోకానికి కీడు జరుగుతుంది. అందుకనే చూడండి, రామాయణంలో యుద్ధకాండలో ఆ నికుంభలా యాగం చేయటానికి వాడు వెళ్ళాడు ఇంద్రజిత్తు. వాడు ఆ యాగం గనక పూర్తి చేసుకొని వస్తే వాడిని ఎవరు చంపలేరు. అందుకని యాగం మధ్యలో వాణ్ణి వాణ్ణి ఆ యాగం చెయ్యకుండా చేశాడు. లక్ష్మణుడు సహితుడైనటువంటి విభీషణుడు వీళ్ళంతా వెళ్ళి, తప్పదు, లోకక్షేమం కోసం చేయాలి. ఇక్కడ లోకక్షేమం కోసం ఆగిపోయిన యజ్ఞాన్ని మళ్ళీ పూర్తి చేయించాలి. మహాత్మా, ప్రసన్నుడవై శాపాలను నిరాకరించు. అంతర్యామి స్వరూపుడైనటువంటి నీవే ప్రేరకుడివి, నివారకుడు కూడా నీవే. ఆ తరువాత ఇంద్రాది దిక్పాలకులు, దేవతలు, సిద్ధులు, ఋషులు, ప్రజాపతులు, సర్వమైనటువంటి సృష్టి లోకశంకరుడైనటువంటి శంకరుడి ముందు మోకరిల్లి పరాభక్తితోటి నమస్కరించి స్తోత్రం చేశారు. అప్పుడు మళ్ళీ సూతుడు చెబుతున్నాడు, ఓ మునులారా, వీళ్ళందరి స్తోత్రాలకు సంప్రీతుడైనటువంటి మహాదేవుడు దక్షుడితోటి ప్రసన్నంగా పలికాడు. ఓ దక్ష ప్రజాపతి, నేను స్వతంత్రుణ్ణి అయినప్పటికీ నిత్యము నా భక్తుల యొక్క వశంలో ఉంటాను. ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్థార్థి, జ్ఞాని ఈ నాలుగు విధాల భక్తులు నన్ను సదా సేవిస్తుంటారు. భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పినటువంటి మాట అదే. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటాడు భగవద్గీతలో పరమాత్మ. కృష్ణుడు వేరు, శివుడు వేరు కాదు, రాముడు వేరు, శివుడు వేరు కాదు, అన్నీ ఒక్కటేను తెలుసుకున్న వాడికి బాధ ఉండదు, కష్టం ఉండదు.
ఇందులో జ్ఞాని నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. నా స్వరూపమే ఆ జ్ఞాని అని వేదాలు చెబుతున్నాయి. ఉపనిషత్తుల యొక్క తాత్పర్యాన్ని తెలుసుకున్నటువంటి జ్ఞానులు ఆత్మజ్ఞుడైనటువంటి నన్ను జ్ఞానం చేతనే పొందగలుగుతారు. కర్మాధీనులైనటువంటి మానవులు వేదముల చేత గాని, యజ్ఞాల చేత గాని, తపస్సు చేత గాని, దానాలు చేత గాని నన్ను పొందలేరు. నువ్వు కేవలం కర్మచేతనే సంసారాన్ని తరింపజేయాలి అనుకున్నావు. దక్షుడు అంటున్నాడు, కర్మ అంటే యాగం అనేది ఒక కర్మ. అందువల్లనే నేను కోపించి నీ యజ్ఞాన్ని ధ్వంసం చేశాను. ఓ దక్ష, ఈనాటి నుండి నన్ను పరమేశ్వరుడుగా ఎరిగి బుద్ధిని జ్ఞానార్జన యందు లగ్నం చేసుకుని శ్రద్ధతోటి కర్మానుష్ఠానం చెయ్యి అన్నాడు. ఇది మనకు కూడా ఉపదేశమే. ఏం చేయాలి? పరమేశ్వరుణ్ణి బాగా తెలుసుకోవాలి. ఆ తరువాత బుద్ధిని జ్ఞానార్జనలో లగ్నం చేయాలి. ఆ తరువాత శ్రద్ధతోటి కర్మానుష్ఠానం చేయాలి. అప్పుడు ఈశ్వరుడు లభ్యమవుతాడు. ఓ దక్ష, మరొక్క మాట మంచి బుద్ధితో విను. నేను నా సగుణ స్వరూపానికి సంబంధించిన విషయాన్ని ధర్మం యొక్క వృద్ధి కోసమని నీకు చెబుతున్నాను. నేనే బ్రహ్మ, విష్ణు రూపుడనై జగత్తుకు పరమకారణం అవుతున్నాను. నేనే బ్రహ్మనై సృష్టి చేస్తున్నాను. నేనే విష్ణు రూపుణ్ణై జగత్తుకు పరమకారణం అవుతున్నాను. నేను ఆత్మను, ఈశ్వరుణ్ణి, ద్రష్టను, స్వయం ప్రకాశకుణ్ణి. అటువంటి నేను నా మాయను నా అధీనంలో ఉంచుకొని జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను చేస్తూ ఆయా క్రియలకు ఉచితమైనటువంటి నామాలను ధరిస్తున్నాను అన్నాడు. అంటే సృష్టికర్తగా బ్రహ్మ, స్థితికర్తగా విష్ణువుగా, లయకర్తగా రుద్రుడుగా, అద్వితీయము ఆత్మస్వరూపము ఏకము అయినటువంటి పరబ్రహ్మయందు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు అనేటువంటి భేదాలు లేనేలేవు. మానవుడు తన యొక్క దేహ సంబంధమైన అవయవాల విషయంలో భేదబుద్ధిని కలిగి ఉండటం లేదు కదా. చూడండి, అలా ఒకసారి కోపించి కదా పొట్ట మీద అలిగినాయి, మనందరికీ తెలుసా కథ. ఏమైంది అప్పుడు? అన్ని అవయవాలు తోటకూర కాడల్లాగా వాడిపోయినాయే. కాబట్టి భేదబుద్ధి ఉండకూడదు అంటున్నాడు. ఆ విధంగానే జ్ఞాని అయినటువంటి నా భక్తుడు ప్రాణుల విషయంలో భేదబుద్ధి కలిగి ఉండకూడదు, ఉండడు కూడా. సర్వప్రాణుల యొక్క ఆత్మలు ఒక్కటే అనే భావనతోటి త్రిమూర్తుల యందు భేదభావాన్ని ఎవడు కలిగి ఉండకుండా ఉంటాడో వాడు పరమశాంతిని పొందుతాడు. భేదబుద్ధి చూపించేవాడు అశాంతి పొందుతాడు.
ఓ ప్రజాపతి, సృష్టి యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి వాడికే బ్రహ్మతత్వం అర్థమవుతుంది. స్థితి స్వరూపాన్ని అవగాహన చేసుకున్న వాడికి విష్ణుతత్వం అర్థమవుతుంది. సృష్టి స్థితులు రెండు నాలోనే లీనమవుతున్నాయి. కాబట్టి బ్రహ్మ విష్ణువులిద్దరూ నాయందే ఉన్నారు అని వేదాలు చెబుతున్నాయి. నేను లయం చేయలేనటువంటి సృష్టిని బ్రహ్మ చేయలేడు. అలాగే నేను నాశనం చేయకుండా విష్ణువును స్థితిని రక్షించమని చూద్దాం, అసంభవం. దక్ష, ప్రళయకాలంలో సర్వసృష్టి నాలోనే లీనమై నాలోనే సురక్షితంగా ఉంటుంది. నేను త్రిమూర్త్యాత్మకుణ్ణి. సుఖకరము శాంతిదాయకమైనటువంటి పరమేశ్వరుడి యొక్క హితవచనాలను విని అక్కడ వాళ్ళంతా ప్రీతులైనారు. దక్షుడు శివానుగ్రహం చేత యజ్ఞం యొక్క పరిసమాప్తిని చేసి కృతార్థుడైనాడు. అతడు పూర్ణ భాగాన్ని శంకరుడికిచ్చాడు. శంకరుడి యొక్క అనుమతితోటి దేవతలకు వాళ్ళ వాళ్ళ భాగాలను పంచాడు. హవ్యాలన్నీ ఋషులకు, మునులకు, బ్రాహ్మణులకు అనేక దానాలు సమర్పించాడు. ఆకాశ గంగా ప్రవాహంలో ప్రతిఫలించే నిండు పున్నమ వెన్నెల వంటి శంకరుడి యొక్క స్వచ్ఛమైనటువంటి కీర్తిని గానం చేసుకుంటూ దేవతలంతా కూడా తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. శంకరుడు కైలాసానికి వెళ్ళాడు. ఆ ప్రభువు లోకరీతిగా తన యొక్క గణాధ్యక్షులతోటి దక్షయజ్ఞ వృత్తాంతాన్ని ముచ్చడించుకుంటూ సతీదేవి యొక్క విరహాన్ని ప్రకటిస్తూ చాలా కాలం గడిపాడు. ఓ మహర్షులారా, సూతుడు అంటున్నాడు, మీకింతవరకు శివమహాపురాణంలో రుద్ర సంహితలో ఉన్నటువంటి సృష్టిఖండాన్ని బ్రహ్మ నారదుడికి చెప్పిన రీతిగా సవిస్తరంగా వివరించి చెప్పాను. ఆ తరువాత సతీదేవి హిమవంతుడి యొక్క భార్య అయినటువంటి మేనాదేవి గర్భంలో పార్వతి అయి జన్మించి తపస్సు చేసి పరమేశ్వరుని భర్తగా పొందినటువంటి పవిత్రమైన వృత్తాంతాన్ని ముందర రాబోయేటటువంటి పార్వతీ ఖండంలో వివరిస్తాను. పరమాద్భుతము, పరమ పవిత్రము, పరమ పావనము, దివ్యము అయినటువంటి ఈ సతీదేవి వృత్తాంతాన్ని ఎవరైతే భక్తితోటి శ్రద్ధతోటి చదువుతారో వింటారో వాళ్ళు ఈశ్వరానుగ్రహ పాత్రులై తమ యొక్క ఇష్ట కామ్యార్థాలను పొంది చివరికి శివ సాయుధ్యాన్ని పొందగలుగుతారు. శివమహాపురాణంలో రెండవదైనటువంటి రుద్ర సంహిత యందు దానిలో రెండవదైనటువంటి సతీఖండంలో దక్షయజ్ఞ ఘట్టం పరిసమాప్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.